హాయ్ అండి, welcome to our channel Gayatri talks. Varahi నవరాత్రుల సందర్భంగా నేను మా పుట్టింట్లో జరిగినటువంటి, అంటే మా అన్నయ్య భార్య వదిన చేసుకునేటువంటి పూజని మీ అందరికీ చూపించడానికైతే ఈ చిన్న క్లిప్ని షేర్ చేస్తున్నాను. అలాగే వదిన అక్క కూతురు ఉంది, ఇంకొక మేనకోళ్ళు, తను కూడా చాలా బాగా చేస్తుందనమాట వారాహి నవరాత్రులు. వాళ్ళ హస్బెండ్ మంత్రదీక్ష కూడా తీసుకున్నారనమాట. చాలా నిష్టగా చేస్తారు మా కుటుంబంలో వీళ్ళిద్దరైతే. ఒకసారి చూసేయండి.
మహాకామేశ్వరి శ్రీలలితా పరా భట్టారికా దేవత ఐం బీజం క్లీం శక్తి సౌ కీలకం మమ ఖడ్గసిద్ధ్యర్థే సర్వాభీష్టసిద్ధ్యర్థే జపే వినియోగః. మూలమంత్రేణ షడంగన్యాసం కుర్యాత్. ధ్యానం తాదృశం ఖడ్గమాప్నోతి హేన హస్తతిశైనవే అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భోక్తా భవిష్యతి. ఆరక్తాంబాం త్రినేత్రాం అరుణిమవదనాం రత్నతాటంకరమ్యాం హస్తాంబోజైశ్చ పాదాంకుశమదన ధనుస్సాయ కైర్విస్ఫురంతి ఆవినోతుంగవక్షోరవిరగత్తారహారోజ్వలాంగీం ధ్యాయే తంబోరుహస్తాం అరుణిమవదనాం ఈశ్వరీమీశ్వరాణాం అలమిత్యాది పంచపూజాం కుర్యాత్. యథాశక్తి మూలమంత్రం జపేత్. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమః త్రిపురసుందరి రుద్రదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లీనే వేరుండే పరివాసిని మహావజ్రేశ్వరి శివదూతి పరితే కులసుందరి నిత్యే నిరపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయి శశీశమయి బుద్ధిశమయి కళ్యాణాదమయి లోపాముద్రామయి అగస్త్యమయి కాలతాపనమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకర దేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అణిమా సిద్ధే లహిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశిత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే బుద్ధి సిద్ధే ఇచ్చా సిద్ధే సర్వకామ సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వశంకరి సర్వోన్మాదిని సర్వభూషే సర్వకేశరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికంఠే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాశా పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగ కుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగమదనాకులే అనంగదేతే అనంగవేణి అనంగాంబికే
అనంగమాలిని సర్వ సంక్షోభన చక్ర స్వామిని యోగిని సర్వ సంక్షోభిని సర్వ విద్రావిణి సర్వాకర్షిణి.